దేవుని నామానికి మహిమ కలుగును గాక. మొట్టమొదటిగా దేవునికి వందనాలు. రెండవదిగా మరి దేవుని దాసులైనటువంటి అయ్యగారికి హృదయపూర్వకంగా వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అయ్యగారు ఒక మాట అన్నారు, చాలా దూరం నుంచి వచ్చారని. ఇక్కడ ఎంత దూరం నుంచి వచ్చారో తెలియదు కానీ నేనైతే చాలా దూరం నుంచి వచ్చాను. 170 కిలోమీటర్లు మాది ఆంధ్ర ఒరిస్సా బార్డరు, ముంచంగిపుట్టు, పాడేరు నుండి 60 కిలోమీటర్లు. అయితే ఒక 2 సంవత్సరాలు అవుతుంది యూట్యూబ్లో పరిచయం అయ్యి ఫోన్ చేశాను బ్రదర్ గారికి, 2 సార్లు ఫోన్ చేశాను. నాకున్న సమస్య ఏంటంటే, ఇందాక అమ్మగారు ఎవరు అన్నారు కదా, ఆన్లైన్ బిజినెస్ ద్వారాగా నేను పోగొట్టుకున్నటువంటి మనీ, దాని ద్వారాగా మైండ్ డిస్టర్మెంట్ అయ్యి నేను కూడా ఒక పరిసారకుడినే సేవ చేస్తున్నాను. నా చర్చి ఆంధ్ర ఒరిస్సా బోర్డరు జ్వాలపుట్టు పక్కన మరి. అయితే ఈ విధంగా మరి ఇందాక చాలామంది సాక్ష్యం చెప్పినట్లుగా యూట్యూబ్లో చూస్తూ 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 ఇంతకు వాక్యము అయితే నేను చాలా దైవజనుల ద్వారా వినేవాడిని. కానీ బ్రదర్ గారి యొక్క మరి యూట్యూబ్ ఛానల్ చూసిన తర్వాత ఆ యొక్క వాక్యాలు చూస్తూ మరి ప్రతి విషయంలో ప్రార్థన ఎలా చేయాలి, ప్రార్థన అంటే అడగడమేనా ప్రార్థించడమేనా విషయంలో చూసినట్లయితే మీరు ఏం లేదు, స్తుతించినట్లయితే అద్భుతాలు జరుగుతాయి. నేను అదే నేర్పిస్తున్నాను, మా సంఘానికి కూడా స్తుతించడమే నేర్పిస్తున్నాను. నేను స్తుతిస్తున్నాను. నేనున్నటువంటి నాకు సాతనుడు కుయుక్తితో వాడుకున్నటువంటి విధానాన్ని బట్టి చాలా అప్పుల్లో కూడా పడిపోయి ఉన్నాను. ప్రస్తుతానికైతే ఆ పరిస్థితుల్లో ఒంటరిగా అన్నదమ్ములు నాకు ఎవరు సహకరించట్లేదు. కానీ ప్రస్తుతానికి దేవుడే నాకు తోడుగా ఉన్నాడు. సమస్తాన్ని కూడా సమకూర్చి ఆదరిస్తూ ధైర్యంగా నడుస్తున్నాను. బ్రదర్ గారు యొక్క ఆన్లైన్ ప్రేయరు మరి 3:30 నుంచి 3:30 ప్రతిరోజు కూడా అటెండ్ అవుతున్నాను. కాబట్టి దేవుడు ఈ విధంగా ధైర్యపరుస్తున్నాడు. కాబట్టి నాకు నా కుటుంబానికి భార్యాభర్తలు కలిసి వచ్చాం ప్రేయర్కి. మరి చాలా రోజులు ప్రయత్నం చేశాను, హైదరాబాద్ చాలాసార్లు వెళ్ళాను, కానీ ఆల్ నైట్ ప్రేయర్కి ఎలాగైనా వెళ్ళాలని ఆశ ఉండేది. అయితే వైజాగ్ అయితే వెళ్తే బాగుండును, కానీ వైజాగ్ పెడితే తప్పకుండా వెళ్తానని చాలా రోజుల నుంచి అనుకున్నాను. మరి దేవుడు మా కృపను పెట్టి జరిగింది. తప్పకుండా ఇక్కడ మరి ఈ యొక్క అవకాశం దొరికింది. దేవునికి స్తోత్రం. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.